మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ముగ్గురమ్మల మూల కుటుంబ కోరిన కోరికలు తేల్చే కల్పవల్లి, కొంగు బంగారంగా విరాజిల్లుతున్న కన్యకా పరమేశ్వరి. ప్రతి శుక్రవారం ప్రతి మహిళ ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రావణ మాసాన్ని అయితే ఆచరిస్తున్నారు. మొదటి శుక్రవారానికి ఈ రోజు మనం చివరి శుక్రవారం ఐదో శుక్రవారంలో ఉన్నాం. అసలు మొదటి శుక్రవారానికి ఐదో శుక్రవారానికి ఉన్న తేడా ఏంటి? అసలు మొదటి శుక్రవారానికి ఐదో శుక్రవారానికి పూజల్లో గాని అభిషేకాల్లో గాని నిర్వహించేటువంటి విశిష్టతలు ఏమిటి అనేది మనతో పాటు అర్చకులు ఉన్నారు. ఆయన మాటల్లో మరిన్ని విశేషాలు అయితే అడిగి తెలుసుకుందాం. మన దగ్గర అయితే ఆలయ ప్రధాన అర్చకులు ఉన్నారు. ఆయనతో మాట్లాడి అసలు మొదటి శుక్రవారానికి నాలుగు శుక్రవారానికి అసలు ఏంటి తేడా, అసలు ఏంటి ఈ రోజు ప్రత్యేకంగా పూజలు అభిషేకాలు చేయడానికి ఏంటి, ఈ రోజు ఏ అభిషేకాలు చేస్తారనేది అర్చకుల ద్వారా అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నాలుగో శుక్రవారానికంట ఈ రోజు మనం శ్రావణ మాసంలో మనం ఐదో శుక్రవారంలో ఉన్నాం. మొద రెండో శుక్రవారం ఎంతో అంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు అందరూ. రెండో శుక్రవారానికి ఈ ఐదో శుక్రవారానికి ఏంటి తేడా అంటే ఈ రోజే కదా నాలుగు లాస్ట్ కదా, ఈ రోజు ఐదోది.
ఓం శ్రీ వాసవిదేవి నమః. మాది కన్యకాపుర దేవస్థానం విశాఖపట్నం అంటానండి. నా పేరు రాంబిల్లి బుచ్చి భాస్కర్ కుమార్ శర్మ, ఆలయ ప్రధాన అర్చకుడిని. మా దేవాలయంలో శ్రావణ మాసం ఐదు వారాలు కూడా చాలా కడు రమ్యంగా, అత్యంత ఉత్సాహంగా, అత్యంత భారీ ఎత్తున జరుగుతున్నాయండి. ఈ ఐదో వారం శ్రావణ శుక్రవారం సందర్భంగా అమ్మవారిని లక్ష్మీదేవి కింద అలంకరించున్నామండి. ఐదు వారాలు కూడా అత్యంత వైభవంగా చేస్తూ మహిళల చేత కూడా కుంకుమ పూజ జరిపిస్తున్నామండి. శ్రావణ మాసం అంటే మహిళకి ఎంతో ప్రీతికరమైనది. ఎంతో బంగారు కొంగు బంగారు అయినట్టుగా బంగారంతో పూజ చేసి ఎక్కువ బంగారం తీసుకుని కొనుక్కొని కొత్త ముత్తైదులందరూ కూడా ఈ పూజ చేసుకునే అర్హత ఉంటుందండి. లక్ష్మీదేవి అలంకారం చేయడం, లక్ష్మీదేవి పూజ చేసుకున్న వల్ల అందరూ కూడా భోగభాగ్యాలు కలిగి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని కోరుతున్నామండి. అదేవిధంగా పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం, రెండో శుక్రవారం మా అమ్మవారికి వరలక్ష్మీదేవి కింద అలంకరించి వరలక్ష్మీదేవి వ్రతాలు పూజలు జరిపించామండి. అమ్మవారికి ఇష్టమైనటువంటి బంగారు వస్త్రం, బంగారు చీర అమ్మవారికి అలంకరించి వరలక్ష్మీదేవి పూజలు వ్రతాలు కూడా చేయడం జరిగిందండి. అదేవిధంగా మొదటి వారం నుంచి కూడా ఫస్ట్ వారం అమ్మవారికి ముత్యాల చీరతోని, రెండో వారం బంగారు చీరతోని, మూడో వారం పట్టు వస్త్రంతోని, నాలుగో వారం అమ్మవారి వెండి వస్త్రంతోని, ఆఖరి వారం అమ్మవారిని లక్ష్మీదేవిగా అలంకరించున్నామండి. తెల్లవారుజామున నాలుగు గంటలకు సుప్రభాత సేవ చేసి పంచామృతాలతోని పళ్ళరసాలతోని ఐదు రకాల అభిషేకాలు చేయడం జరిగింది. అదైన తర్వాత బంగారు పుష్పాలతో పూజ చేసామండి. ఈ రోజు లక్ష్మీదేవి అవతారం కాబట్టి అమ్మవారికి కొత్తగా ఐదు రూపాయల కాయిన్లు, పది రూపాయల కాయిన్లు తెప్పించి అమ్మవారికి అభిషేకం చేసి అమ్మవారు పూజ చేయడం జరిగిందండి. అదేవిధంగా వచ్చిన మహిళలు రెండు వందల నుంచి ఐదు వందల మంది వరకు వచ్చిన మహిళల చేత కూడా లక్ష్మీ సహస్రనామార్చన అనే పూజా కార్యక్రమం చేయిస్తున్నామండి.
ఓకే, ఈ రోజు లక్ష్మీదేవి అలంకారం అని చెప్పారు కదా, అంటే మామూలు మిగిలిన శుక్రవారాలకి ఈ రోజుకి ఉన్న ప్రత్యేకత తేడా ఏంటండి?
శ్రావణ మాసంలో వచ్చే ఆఖరి వారం అండి. శ్రావణ మాసం మొదటి రోజు పూజ చేసుకుని ఎంత శుభఫలితం కలుగుతుందో ఆఖరి వారం ఈ వారం కూడా జరుగు చేసుకున్నా అంతే శుభఫలితం కలుగుతుందండి. ప్రతి శ్రావణ మాసం కూడా నాలుగు వారాలు వస్తాయి. ఈ సంవత్సరం మన అదృష్టం కొద్ది మహిళలంతా అదృష్టం కొద్ది ఐదు వారాలు రావడం జరిగింది. ఐదో వారం రావడం జరిగింది కాబట్టి అమ్మవారికి విశేషంగా ఉండాలని చెప్పి లక్ష్మీదేవి అలంకారం చేసి లక్ష్మీ పూజ కార్యక్రమం చేయిస్తున్నామండి.
పంతులు గారు, ఇప్పుడు శ్రావణ మాసం అనే కాకుండా మిగిలిన రోజుల్లో మనం అమ్మవారికి ఏ ఏ రోజుల్లో ఎక్కువగా ఇక్కడ పూజలు నిర్వహిస్తూ ఉంటారు?
శ్రావణ మాసమే కాదండి, ప్రతి శుక్రవారం కూడా మా అమ్మవారి పంచామృతాలు పల్లాభిషేకం చేసి వివాహం కాని అమ్మాయిలందరికీ కూడా అమ్మవారి దర్శనం చేసుకుని ఐదు శుక్రవారాలు వచ్చి పూజ చేసుకుంటే వివాహం జరుగుతుందండి. అమ్మవారికి ప్రీతైన ఇష్టం చీర. ఎవరైనా అమ్మవారికి దండం పెట్టుకుని చీర సమర్పిస్తామంటే కోరిన కోరికలా తీర్చే తల్లి మా అమ్మవారు కన్యకా పరమేశ్వరి. అదేవిధంగా దంపతులకు విడిపోయిన వాళ్ళందరూ ఐదు వారాలు కుంకుమ పూజ చేసుకుని వెళ్తే దంపతులు కలుస్తారండి. అదేవిధంగా వ్యాపారం నష్టలాభాలు వచ్చినా సరే వాళ్ళు కూడా పూజ చేసి వ్యాపార లావాదేవీలు వ్యాపారాలు అంతా బాగుండడం జరుగుతుందండి. నరఘోష తగ్గి ఇంకా ప్రతి శ్రావణ మాసమే కాకుండా దా దేవి నవరాత్రులు ఆశ్వయుజ మాసంలో కూడా పది రోజులు కూడా పది రకాల అవతారాలు వేసి అమ్మవారికి రూపాయి నోటు మొదలుకొని రెండు వేల నోటు వరకు అలంకరణ జరుగుతుందండి. దగ్గర దగ్గర ప్రతి సంవత్సరం కూడా కోటి రెండు కోట్లు కూడా అలంకరిస్తాం నోట్లతోని అమ్మవారు మహాలక్ష్మి అవతారం నాడు ఆశ్వయుజ మాసంలో. అదేవిధంగా మార్గశిర మాసంలో కూడా కోటి కుంకుమార్చన కార్యక్రమం చేస్తాము. నాలుగు లక్షల వారాలు కూడా పూజ చేస్తామని వచ్చిన ఆడవాళ్ళ చేత కూడా. కాబట్టి ప్రతి శుక్రవారం వచ్చి పూజ చేసుకుంటే అమ్మవారు కోరిక నెరవేరుస్తుందని ఇక్కడ బాగా ప్రతీదండి.
ప్రతి శుక్రవారం కూడా పెళ్లి కాని అమ్మాయిలు కానీ, పెళ్ళైన వివాహం అయినటువంటి మహిళలు కానీ, ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఏదున్నా కూడా ప్రతి శుక్రవారం వచ్చి కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి దగ్గరకు వచ్చి ఏం అడిగినా కూడా ఖచ్చితంగా అవుతుందని అయితే మన అర్చకులు చెప్పున్నారు. అమ్మవారి కృప ప్రజలందరిపై ఉండాలని మనసారా కోరుకుంటుంది sumantv. Thank you.